దేవుని బిడ్డలారా, ఈ దినము మీకా ఏడు పదకొండవ వచనాన్ని ధ్యానిద్దాం. నీ సరిహద్దు విశాలపరచబడును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు మన యొక్క సరిహద్దులను విశాలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. మనము ఉన్న స్థానములోనే, మనము ఉన్న పరిస్థితిలోనే ఉండాలని దేవుడు ఆశపడతలేడు. కానీ దేవుడు మనం ఎదగాలని, దేవుడు మనము దీవింపబడాలని, విస్తరింపబడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఐగుప్తు దేశంలో నుండి ఇజ్రాయేలులను తీసుకొచ్చిన దేవుడు కనాను దేశంలో ఆయన ఏమన్నాడంటే, మీరు దీనంతటినీ కూడా స్వాధీనపరుచుకొని నివసించుడి అని తెలియజేసినాడు. నిజముగా ఇజ్రాయేలీయులను దేవుడు విస్తరింపచేసినాడు. ఐగుప్తులో ఉన్నప్పుడు కూడా ఇజ్రాయేలులు హింసింపబడుతున్నప్పుడు వారి యొక్క వంశమును పూర్తిగా తుడిచివేయాలని ప్రయత్నం చేసినా కూడా దేవుడు వారిని కాపాడి వారు అణిచిన కొద్దికి వారు విస్తరింపబడిరి అని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుడు మన సరిహద్దులను విశాలపరచువాడు, మన పరిస్థితులను బాగుచేవాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. Amen, amen, amen.